మా హస్బెండ్ జూనియర్ అసిస్టెంట్గా మున్సిపాలిటీలో వర్క్ చేస్తుండేవాడు. సస్పెండ్ తర్వాత జాబ్లో జాయిన్ అయ్యిండు. వన్ ఇయర్ నుంచి మాకు శాలరీ రావడం లేదు. అంకుల్ దగ్గర ఒక రోజు వచ్చి ప్రేయర్ చేయించుకొని వెళ్ళినాం, మాకు శాలరీ పడింది. ఇంకోటి మా హస్బెండ్ కూడా నెత్తిన చుండ్రు బాగా ఉండేది, కనీసం క్యాప్ కూడా తీసేవాడు కాడు. అంకుల్ ఒకరోజు ప్రేయర్ చేయించి అసలు ఇప్పుడు ఏమీ లేదు, క్లియర్గా ఉంది హెడ్.
Praise Jesus. దేవుడు అద్భుతాలు చేసేవాడు, స్వస్థపరిచేవాడు. ప్రభుకే మహిమ. ఈరోజు కృతజ్ఞతగా ఒక టెన్ థౌజండ్ టీవీ స్పాన్సర్ చేసి ఈ ఇయర్ ఆరంభిస్తున్నారు. ఇంకా మిరాకిల్స్ మీ జీవితాల్లో జరుగును గాక. దేవుడు కృపనిచ్చును గాక. టెన్త్ క్లాస్ దేవుడి జ్ఞానముతో వివేచన కృపతో నింపును గాక. ఆమేన్.